హాయ్ అండి. మొన్న ఇల్లు సగం చూసాం కదా ఎలా జరిగిందనేది. స్లాబ్ పోయడానికి ఇక్కడ కొంచెం ఆ రేకులు తీసేసిన తర్వాత ఇంత వెడల్పులో కొంచెం గోడ కట్టారు. ఇంకా దీనికి ఈ గోడ హైట్లో స్లాబ్ పోస్తారంట. 2 రూమ్స్లోనూ కంప్లీట్గా కట్టేశారు. చూడండి, ఇట్లా మొత్తం
6 అంగుళాలు ఉందిరా.
మొత్తం కట్టేశారు. అండ్ ఈ రూమ్లో కూడా కంప్లీట్గా అయిపోయింది. ఒక లెవెల్కి ఈక్వల్గా చూసుకుని మొత్తం పూర్తి చేశారు. పిల్లర్స్ పోస్తున్నారు, పిల్లర్ బాక్స్ అరేంజ్ చేస్తున్నారు చూడండి.
అదే
వన్ సైడ్ లేపారు అండ్ సెకండ్ సైడ్
వైర్లు వైర్లు జాగ్రత్త పట్టుకున్నావు.
కింద పట్టుకోండి. పట్టుకున్నా. లేపా లేపా పట్టుకో.
వైర్ లూజ్ ఉందిరా, ఏం కాదు, పైకి పని ఇచ్చిన.
పైన ఒక నట్టు వేసుకు చెప్తా.
నట్లు అరవై వేసి మామా.
ఈ నట్లు
దాన్ని అరేంజ్ చేస్తున్నారు. అక్కడ అరేంజ్ చేసి పిల్లర్స్ కంప్లీట్గా పైకి లేపేస్తారు.
చేతికి
ఈ నట్లు చూసి దానికి బిగిస్తున్నారు.
రెండు కట్టలేద్దాం. పాతిస్తారా ఇటు వెనకలాక్కుందాం, వెనకలాక్కొని సిమెంట్ వేద్దాం.
ఇక్కడేమో ఇసుక పోస్తున్నారు, ఇసుక సిమెంటు. ఆ పిల్లర్స్లో పోయడానికి ఇసుక సిమెంటు
నీ 16 నా 9
చిప్స్ పోస్తున్నారు.
ఎన్నైనాయి?
అంకుల్ గారు ఇటు చూడండి, మేస్త్రి గారు 1,
16 9 24.
24 12 12 అయ్యా.
ఈయన మేస్త్రి గారు 2 కూర్చొని చేపిస్తున్నారు.
పైకి వద్దు.
బాక్సులు ఉన్నాయి, ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టాలో పెట్టి పిల్లర్స్ అరేంజ్ చేస్తారంట, అలా సెట్ చేస్తారు.
ఆడికొచ్చి మరి ఇంకో ఐదు కోలు చేస్తాను బాబు.
నెక్స్ట్ ఇంకోటి ఇక్కడ పోసారు కదా, ఇదిగోండి సగం పోసారు.
రా అమ్మని నేను పరికారం చేస్తానే తమ్ముడు.
దీంట్లో మిగిలిన ఊసలు సెకండ్ వన్ ఇక్కడ ఒకటి పోసారు.
అది కూడా లూజ్ కూడా ఇచ్చి, లూజ్ కూడా ఇచ్చి. నువ్వు ఇటు వస్తే సిమెంట్ అట్లా ఆడుకుంటే
వీటిని కంప్లీట్గా పైకి లేపేస్తే పిల్లర్స్ కంప్లీట్ అయిపోతాయంట. అట్లా ఈ బాక్స్ కట్టినట్టే ఈ 2 బాక్సెస్ కూడా కడతారంట.
మధ్య ఒకటి సరిపోతుంది.
అప్పుడు పిల్లర్స్ పని అయిపోతుంది.
నువ్వు ఆ కవర్లో వేసి ఆ అబ్బాయికి ఇచ్చి తీసుకుంటాడు.
Okay friends,
ఆడ పెట్టు కవర్లో.
thank you for watching.